హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MUNYA NAYAK. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు 13వ తారీఖు జూలై 2025. నేను పండించాలనుకున్న మిరప తోట 4 ఎకరాలు. 4 ఎకరాలకి 5వ తారీఖున మనం అయితే గింజలు అయితే పెట్టుకోవడం జరిగింది, విత్తనాలు పెట్టుకోవడం జరిగింది. ఆ వీడియోలో ముందు వీడియోలో అయితే చెప్పడం జరిగింది నేను ఏమేమి విత్తనాలు పెట్టుకున్నా అనేది మీకైతే చూపెట్టడం జరుగుతుంది. అదే ఫస్ట్ ఇక్కడ నుంచే మనం మాట్లాడినాము. ఇది నా మిరప, ఇది మొత్తం మిరప నారు. ఇందులో మన రైతులు కూడా ఇద్దరు పెట్టుకోవడం జరిగింది, అది కూడా చూపెడతా. ఇది కరెంట్ స్తంభం, ఇక్కడ నారైతే మనది ఉంది. ఇక్కడ 2 వారాలు మనమైతే భీష్మ 36 ఒక వెరైటీ వేయడం జరిగింది. ఈ వెరైటీలో చూస్తే ఇక్కడ రెండు వారాలు అయితే మనం భీష్మ 36 20 240 768 లాట్ అనేది వేసుకోవడం జరిగింది. మనమైతే ఇక్కడ చూడొచ్చు, నెంబర్ 1గా మనకైతే జర్మినేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ పక్క వార 240101 అనేది ఇప్పుడు ఈ వార అయితే చూపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూస్తే ఇక్కడ నుంచి ఇదంతా భీష్మ 36 ఆ అవతల కాకుండా ఇక్కడ నుంచి ఇది భీష్మ 36 మనమైతే వేసుకోవడం జరిగింది. మంచి జర్మినేషన్ బాగా వచ్చింది, నెంబర్ 1గా రావడం జరిగింది. జర్మినేషన్కి అయితే డోకా లేదు, ఎగ్దమ్కి అయితే జర్మినేషన్ రావడం జరిగింది. అదేవిధంగా మనం లావు మిర్చి పండిద్దాం అనుకున్నాం, 341 రకం అయితే పండిద్దామని అనుకున్నాము. అది కూడా మేము వీడియోలో చేసి చూసి చూపెట్టిన, ఆ ప్యాకెట్లు కూడా చూపెట్టినా. ఇప్పుడు కూడా అది కూడా ఇక్కడ ప్యాకెట్ అయితే పడి ఉంది, అది కూడా చూపెడతా. జర్మినేషన్ అయితే సూపర్ జర్మినేషన్, ఎక్సలెంట్గా ఈ 2 వారాలు అయితే అది పెట్టుకోవడం జరిగింది. ఇదండి, ఇది లావు మిర్చి 341 టైపు రకుల్ సఫల్ సీడ్స్, సఫల్ బయో సీడ్స్లో ఇది రకుల్ అనే వెరైటీ. అదేవిధంగా ఇక్కడ ఈ సంవత్సరం నెక్స్ట్ ఫ్యూచర్ సీడ్స్ హైబ్రిడ్ ఏదైనా ఉంది అనుకుంటే లోలా అని చెప్పొచ్చు అని కూడా నేను వీడియోలో చెప్పడం జరిగింది. ఇదండి జర్మినేషన్. ఇదైతే లోలా వెరైటీ యొక్క జర్మినేషన్ రావడం జరిగింది. ఇది జర్మినేషన్ నెంబర్ 1గా జర్మినేషన్ అయితే వచ్చింది. అదేవిధంగా ఇక్కడ గగన్ 77, ఇక్కడ గగన్ 77 అనే ప్యాకెట్ అయితే చూపెడుతున్నా. ఇది నెంబర్ 1గా జర్మినేషన్, ఇది కూడా సూపర్గా రావడం జరిగింది. ఇక్కడ చూస్తే జర్మినేషన్ సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. ఈ 4 వెరైటీలు మనమైతే ఈ సంవత్సరం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన పక్క వాళ్ళు కూడా సఫల్ భీష్మ 36 అనేది వేసుకున్నారు. వాళ్ళది కూడా నారైతే చూడొచ్చు, సూపర్గా జర్మినేషన్ వచ్చింది. అదేవిధంగా ఇక్కడ 3 వారాలు అయితే ఆయనైతే వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పక్క రైతు ఈయన మనకు అదేమో మనం గింజలు పెట్టిన బాపతి, అదేమో గింజలు పెట్టిన బాపతి, లైన్ నిమ్మటి పెట్టిన బాపతి, ఇది చల్లిన బాపతి. అంటే అతనికి టైం కుదరక ఆయన ఏం చేసిండు, ఇక్కడ చల్లుకొచ్చిండు, మొత్తం చల్లిండు. ఒకసారి గమనించండి, ఒకసారి గమనించవచ్చు. నేను ఏం చెప్తున్నానంటే రైతు సోదరులు, మనం డబ్బులు పెట్టి చాలా డబ్బులు ఖర్చు పెట్టి మనం విత్తనాలు అయితే కొంటాము. కానీ మనం యాజమాన్య పద్ధతులు కరెక్ట్గా పాటించకపోతే ఈ విధంగా అయితే అవడం జరుగుతుంది. ఆయన మొత్తం ఇట్లా చల్లుకున్నాడు. చల్లుకునేసరికి ఆ లైన్స్ అనేది చక్కగా పడలేదు. దయచేసి నేను ఏమంటున్నా, మీరు పైసలు పెట్టి తీసుకున్నప్పుడు మీరు ఒక గంట టైం తీసుకొని మంచిగా మడవలు సూపర్గా చేసి చేత్తోని పెట్టండి. లైన్గా లైన్గా చేత్తోని పెడితే అది మనకు మొక్క బాగా వస్తుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. టైం సరిపోలేదని దబ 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 నువ్వు చల్లేస్తే ఏమవుతుంది, ఇలాగా మారిపోతుంది. ఈ తప్పు పని అయితే చేయవద్దు. ఇలాంటిది అయితే చేయకుండా మీరైతే లైన్ నెమ్మటి పెట్టుకోవడం చాలా మంచిదని చెప్తున్నా. అదేవిధంగా మొలక శాతం మనకు వచ్చిన తర్వాత అట్లా మొలక శాతం వచ్చిన తర్వాత మనం నా నారుకి ఏం కాలేదు, బాగుంది కదా, పురుగు కొట్టలేదు కదా అనుకొని మీరు పురుగు కొట్టిన తర్వాత మందు కొట్టడం కాదండి. పురుగు కొట్టక ముందరే నేను ఎమ్మటే దీనికి ఆ మండలు తీసేసిన తర్వాత ఆల్రెడీ ఇవాళ 13వ తారీఖు అంటే దాదాపుగా తారీఖు అంటే వారం రోజులు ఇయాటికి. కానీ మనకు యాక్చువల్గా జర్మినేషన్ వచ్చి 2 డేస్ అవుతుంది. 2 డేస్ 2 రోజులు అంటే 7 రోజులకే 6 రోజులకే జర్మినేషన్ వచ్చేసింది మొత్తం. అంటే జర్మినేషన్ రావడంతో మొలక బయటకు రావడంతో మనం ఎమ్మటే దాన్ని ప్రొక్లిన్ అనే మందు అయితే కొట్టేయాల. 6 ఆకులు వచ్చేదాకా, 6 ఆకులు వచ్చేదాకా మీరైతే ప్రొక్లిన్ని కొట్టండి. ప్రొక్లిన్ కొడితే బాగుంటుంది. ఎందుకంటున్నానంటే మొక్క రావడంతో మిడతలు కొట్టేస్తాయి, పైన మిడతలు కొట్టేస్తాయి. కొట్టకుండా మనం ఏం చేయాలా, ఎమ్మటే ప్రొక్లిన్ అనే మందుని కొట్టేసుకోవాలా. ప్రొక్లిన్ అనే మందుని కొట్టేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రొక్లిన్ కొట్టడంతో మనకు మిడతలు కానీ ఏదైనా చీడపీడలు కానీ ఏమైనా ఉంటే అవన్నీ పోతాయండి. మనకి ఎమ్మటే మిడతలు కొట్టకుండా ప్రొక్లిన్ అనే మందుని మీరు కొట్టేయండి. 6 ఆకుల దాకా కాపాడుకుంటే మనకు 100% నారు చేతికి వచ్చినట్టే. పురుగు కొట్టిందా అనుకుని దబదబ షాపుకు పోయి మళ్ళీ మందు తీసుకొచ్చి కొట్టేదాకా ఇది చాలా కొట్టేస్తుంది. కాబట్టి మీరు 6 ఆకులు వచ్చేదాకా 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి కొట్టేయండి. మీకు 10 ప్యాకెట్లు తీసుకొని ఉంటే మీకు 5 లీటర్ల వాటరే పడుతుంది. 5 లీటర్ల వాటర్లు అంటే 5 గ్రాములే వేసుకోండి. 10 లీటర్ల వాటర్ పడితే 10 గ్రాములు వేసుకోండి, అంతే. 20 ఇప్పుడు దాదాపుగా మీకు 10 లీటర్లు 20 లీటర్ల వాటర్ పడింది అనుకో, 10 10 20 గ్రాముల ప్రొక్లిన్ వేసుకోండి. వాటర్కి మీరు చూసుకొని ఏదైతే యాజమాన్య పద్ధతులు మంచిగా పాటించుకుంటారో అప్పుడు 100% మనం నారు చేతికి వస్తుంది. మొలక వచ్చేసింది, బాగా వచ్చింది, నాకు జర్మినేషన్ పర్లేదు అని అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలా, ఎమ్మటే మనం మందు కొట్టుకోవాలా. అది ప్రొక్లిన్ మాత్రమే కొట్టండి. వేరేది కొరాజెన్ ఉంది, కొరాజెన్ తర్వాత 4 ఆకులు అయిన తర్వాత కొరాజెన్ కొట్టండి, 3 ఆకులు అయిన తర్వాత కొరాజెన్ కొట్టండి. కానీ ఫస్ట్ ఫస్ట్ అయితే ప్రొక్లిన్ అయితే కొట్టడం మంచిది, అది బాగుంటుంది, చీడపీడలు రాకుండా చేస్తుందండి. ఇదండి నా మిరప నారు. ఇది నేను కొలిసిన తర్వాత వీడియో చేస్తా అని చెప్పిన 100% మీకైతే చూపెడుతున్నా. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.